హాయ్ అండి, welcome back to Artastic Housewife. So ఈరోజు vlog వచ్చేసి bachupallyలోని వినాయక nimarjanam vlog అంతా కవర్ చేశానండి. సో ఇది వచ్చేసి శ్రీ వినాయక పోచమ్మ యూత్ అసోసియేషన్ వాళ్ళు నిర్వహించిన వినాయకుడి nimarjanam అండ్ vlog అండి. సో నేను ఇది మీకు everything from the starting to ending మొత్తం కవర్ చేశాను. సో ఇక్కడ మీరు చూడొచ్చండి, ఆల్రెడీ సెలబ్రేషన్ స్టార్ట్ అయిపోయాయి. అండ్ ఇక్కడ అంతా చాలా అంగరంగ వైభవంగా ఈ సెలబ్రేషన్స్ అన్నీ చేశారు. అండ్ మీరు ఇక్కడ చూడొచ్చండి వీడియోలో, ఇక్కడ చిన్న పెద్ద అన్న తేడా లేకుండా ప్రతి ఒక్కళ్ళు అండి, పెద్దవాళ్ళు కానీ ముసలి వాళ్ళు కానీ పిల్లలు కానీ అసలు యూత్ కానీ ఎక్కడ తగ్గకుండా కంప్లీట్గా మొత్తం ఎంజాయ్ చేశారండి.
50,000 రూపాయలు కొలను బాలరెడ్డి గారి పాట, 1,00,000 రూపాయలు కొలను రామరెడ్డి గారి పాట, 1,50,000 రూపాయలు కొలను కృష్ణారెడ్డి పాట, కృష్ణారెడ్డి డన్ను డన్ను. 1,51,000 రూపాయలు కొలను నరేందర్ రెడ్డి గారు, 2 లక్షల రూపాయలు కొలను సంజీవ్ రెడ్డి గారు, 2,01,000 రూపాయలు కొలను నరేందర్ రెడ్డి గారు, 2,50,000 రూపాయలు కొలను యుద్ధం రెడ్డి గారు, 2,70,000 రూపాయలు కొలను బాలరెడ్డి గారు, 3 లక్షల రూపాయలు కొలను రామరెడ్డి గారు, 3,01,000 రూపాయలు కొలను నరేందర్ రెడ్డి గారు, 4 లక్షల రూపాయలు కొలను డన్ను, 4,01,000 రూపాయలు కొలను నరేందర్ రెడ్డి గారు, 4,01,000 రూపాయలు కొలను నరేందర్ రెడ్డి గారు. దాని ఇప్పుడొద్దు ఇప్పుడొద్దు. 4,51,000 రూపాయలు కొలను నరేందర్ రెడ్డి గారు, 5 లక్షల రూపాయలు డన్ను, 5,00,001 రూపాయి, 5,01,000 కొలను నరేందర్ రెడ్డి గారు. అబ్బా, 1000 రూపాయలు కొలను నరేందర్ రెడ్డి గారు, డన్ను గారు. 5,01,000 రూపాయలు ఇంకేమన్నా రా ఒకటోసారి.
5,01,000 రూపాయలు రెండోసారి, 5,01,000 రూపాయలు మూడోసారి.
అండ్ ఈ అసోసియేషన్ వాళ్ళు ఈ సెలబ్రేషన్స్ ఇది సెకండ్ ఇయర్ అండి చేయడము. బట్ సెకండ్ ఇయర్ అయినా కానీ లడ్డు వేలం పాట మాత్రం 5,01,000కి నరేందర్ రెడ్డి గారు కొనుక్కున్నారు. సో ఇది ఒక గ్రేట్ అచీవ్మెంట్ అనుకోవాలి.
ఈరోజు ఆ గణనాథుని ఎన్నో పూజలు అందుకొని అత్యంత అద్భుతమైన ఆ లడ్డూని సొంతం చేసుకున్నటువంటి వారికి సన్మాన కార్యక్రమం. సో వేదిక మీద నుంచి అందరూ కొంచెం దిగాలండి, ఎందుకంటే ఇంతమంది నిలబడితే మేము కనబడం కాబట్టి.
మరి చక్కగా తమ అమూల్యమైన సమయాన్ని కేటాయిస్తూ మరి వేదిక దగ్గరికి వచ్చారు. వారికి ఘనంగా మా కమిటీ మెంబర్స్ తరఫున కుత్బుల్లాపూర్ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ హనుమంత్ రెడ్డి గారికి, కోలాన్ హనుమంత్ రెడ్డి గారికి ఘనంగా స్వాగత సుమాంజలి తెలియజేస్తున్నాం. అలాగే కోలాన్ శ్రీనివాస్ రెడ్డి గారికి కూడా సఘనంగా వేదిక దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాం. వారికి స్వాగతం సుస్వాగతం.
అందరికీ నమస్కారం. Bachupally పోచమ్మ యూత్ అసోసియేషన్ గ్రామ ప్రజలతో పాటు పరిసరాల్లో ఉన్నటువంటి కాలనీస్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఆ విఘ్నేశ్వరుడి ఆశీర్వాదాలు అందరికీ.
So ఇదండి, చూశారు కదా, శ్రీ వినాయక పోచమ్మ యూత్ అసోసియేషన్ bachupally వాళ్ళు చేసిన వినాయక నిమజ్జన ఉత్సవం. సో మీరందరూ బాగా ఎంజాయ్ చేసే ఉంటారు అనుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ ఇయర్ వినాయక చవితికి మాత్రం ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేయడం ఎవ్వరూ మర్చిపోవద్దు. Now don't forget to like, share and subscribe my channel. Bye guys, see you in the next video.